దీంట్లో పట మనం ఏదైనా కాంబినేషన్లో మనం సింథటిక్ పైరిథ్రాయిడ్ కానీ, లేకపోతే ఆర్గానోఫాస్ఫేట్స్ కానీ, లేకపోతే కార్బమేట్స్ కలిపి యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే తరచూ వాటినే అసలు ఏమాత్రం కూడా వాడటానికి రికమెండేషన్ లేదు. లేకపోతే మళ్ళీ దీన్ని ఒకవేళ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి యూజ్ చేద్దామా, లేకపోతే ఈ గ్రూప్ చెందినటువంటి వేరే ఇతర ఏదైనా ఇన్సెక్టిసైడ్స్ కావచ్చు, వాటిని మనం పిచికారీ చేద్దామా అనేటువంటి అసలు ఏమాత్రం కూడా ఆలోచన చేయకండి. ఈ ఆర్గానోఫాస్ఫేట్స్ కానీ, కార్బమేట్స్ కానీ, ఇంకా సింథటిక్ పైరిథ్రాయిడ్స్ కానీ వీటిని యూజ్ చేయడం వల్ల, తరచూ ఎక్కువగా వాడటం వల్ల, చెప్పాను కదా, ఎప్పుడో తాత ముత్తాతల కాడి నుంచి ఉన్నటువంటి మందు మనకెంత సుపరిచితమో అదే విధంగా ఈ కీటకాలకు కూడా అది ఇంకా చాలా సుపరిచితము. దాని గురించిన పూర్తి వివరాలు మనకు తెలియనటువంటి ఇంకా పూర్తి వివరాలు వాటికి ఇంకా చాలా బాగా తెలిసి ఉంటది. సో ఇక్కడ జోక్ కాదండి, నిజం. తద్వారా వాటిలో ఆల్రెడీ చాలా వరకు రెసిస్టెన్స్ డెవలప్ అయి ఉంది.